నిర్లక్ష్యం కార్యక్రమానికి పునః స్వాగతం. నగరంలోని లేదైనా ఎక్కడైనా సరే ఏవైనా సమస్యలుంటే ఆ సమస్యలను అధికారుల లేదా ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లడమే ప్రధాన అంశంగా మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం కొనసాగుతుంది. ఈరోజు అంశం ఈట్ స్ట్రీట్ ఎన్నో వివాదాలకు ప్రశంసలకు పుట్టినిల్లు అనే చెప్పొచ్చు. ఇక విషయానికి వస్తే ఇక్కడ గృహ వినియోగానికి ఉపయోగించే గ్యాస్ సిలిండర్లు వినియోగం భారీ స్థాయిలో జరుగుతుంది. సుమారు రోజుకి 100 సిలిండర్లు చొప్పున నెలకి 3000 సిలిండర్లు ఇక్కడ ఖర్చు అవుతున్నట్టుగా ఒక అంచనా. అయితే మీరు ఇక్కడ చూస్తున్నట్టుగా బాలికల వసతి గృహానికి ఎంట్రన్స్ లోనే గేటు ప్రక్కనే సిలిండర్లు పెట్టి వంట చేయడం పలు విమర్శలకు తావిస్తుంది. అలాంటివి మన నాయకులు అధికారులు పట్టించుకోరు. ఎందుకంటే వాళ్ళకి ప్రచార యావ, ఎవరికి? నాయకులకి. అధికారులకేమో తప్పని భజన, వాళ్ళకి భజన చేయాలి. ఇక ప్రజారక్షణలో వీరి పాత్ర ఎంతవరకు ఉంటుందనేది $1 మిలియన్ ప్రశ్నగా మిగిలిపోతుంది. ఓ ప్రక్క పైకి చూస్తే హైటెన్షన్ వైర్లు, క్రిందకు చూస్తే సిలిండర్లు, ప్రక్కనే పిల్లల భవిష్యత్తు. వీటిపై ఏ అధికారులు ఎందుకు చర్యలు తీసుకోలేకపోతున్నారు? నాయకుల ఒత్తిడి వల్ల లేక మామూళ్ళ ప్రవాహం వల్ల? ఎందుకంటే విపరీతంగా వ్యాపారం జరుగుతున్నట్టు నాయకులు కూడా పలు సందర్భాల్లో పేర్కొన్నారు. అధికారులు మామూలు మత్తులో, నాయకులేమో ప్రచారం మత్తులో ఈ విషయాన్ని వదిలేస్తున్నారనేది ప్రచారం జరుగుతుంది. మరి ఇక్కడ ఇంత భారీ స్థాయిలో బ్లాక్ మార్కెట్లో సిలిండర్లు రావడం పట్ల అది అధికారులకు తెలిసినా ఇటువైపు కన్నెత్తు కూడా చూడకపోవడం పట్ల పలు విమర్శలు వ్యక్తం చేస్తున్నారు ప్రజలు. ఏదైనా ప్రమాదం జరిగితేనే వీరికి స్పందన ఉంటుందా? ప్రమాదం జరగాల అంటే వీరు స్పందించాలంటే వాళ్ళ ప్రచారం జరగాలిగా, అందుకోసం పట్టించుకోవడం లేదని, ఒకవేళ ఎవరైనా అధికారులు నాయకుల దృష్టికి తీసుకెళ్లాలని ప్రయత్నం చేసినా తర్వాత చూద్దాం వదిలేయండి అన్నట్టుగా ఒక విశ్వసనీయ సమాచారం. చూద్దాం ఏం జరగబోతుందో. ప్రజల ప్రాణాలకు విలువనిస్తారా లేదా ప్రచారానికి భజనకి విలువనిస్తారా వేచి చూద్దాం అంటున్నారు ప్రజలు. దయచేసి గమనించండి. ఒక ముఖ్య మనవి, మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని గాని తక్కువ చేయాలని గాని మా ఉద్దేశం కాదు. కేవలం RAJAHMUNDRY నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.